హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. వాకింగ్ చేసేసి వచ్చిన తర్వాత ఈ వీడియో షూట్ చేశాను. 6:10 ఆ టైంకి కంపల్సరిగా సూర్యుడు వచ్చేస్తున్నాడు. ఈ మధ్యన ఎండాకాలం కదా, విపరీతమైన ఎండ ఉంది. డి విటమిన్ చాలా బాగా వస్తుంది పొద్దున్నే నడిస్తే. 8 తర్వాత నడిస్తే మటుకి కంపల్సరిగా ట్యాన్ అయిపోతాము ఈ వేడిలో, అంత వేడుందనమాట. నేను 6:11కి వెళ్ళాను, 10 to 7కి వచ్చాను అనమాట ఈరోజు వాకింగ్కి వెళ్ళి. కానీ వెదర్ అయితే చాలా వేడిగా ఉంది, హ్యూమిడ్ ఉంది. అన్నట్టు మర్చిపోయాను, అందరూ సీతారాముల కళ్యాణానికి వెళ్ళారా అండి? నేను కూడా వెళ్ళాను. అది ప్యారడైజ్ దగ్గర హనుమాన్ టెంపుల్ ఉంటుంది వెస్లీ కాలేజ్ ఆపోజిట్లో. సో అక్కడికి వెళ్ళాను అనమాట. ప్రతి సంవత్సరం నేను అక్కడికే వెళ్తాను. ఈసారి కూడా అక్కడికి వెళ్ళాను ఆఫీస్ నుంచి. కాకపోతే నేను వెళ్ళేసరికి 1:30 అయ్యింది. పెళ్ళి అయిపోయింది, భోజనాలు పెడుతున్నారు అనమాట. దేవుడికి దర్శనం చేసుకోవడానికి కూడా చాలాసేపు పట్టింది. 1:30కి వెళ్ళాను అన్నాను కదా, చాలా టైం పట్టింది అనమాట దర్శనానికి కానీ భోజనానికి కానీ. ఫుడ్ కూడా మ్యాక్సిమం అయిపోయిందంట. సో అలాగే ఉండి అక్కడ కొంతసేపు ఫుడ్ తినేసి వచ్చాను అనమాట లైన్లో నుంచుని. మరి చాలా హ్యూమిడ్ ఉంది, వెదర్ కూడా మబ్బేస్తుంది, ఎండ కాస్తుంది, రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఈరోజు ఈవినింగ్ అయితే వర్షం పడుతుందన్నమాట బయట. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి టైం ఆల్మోస్ట్ 10:15 అలా అయింది నైట్. సో పొద్దున్న డే అయితే ఇలా స్టార్ట్ అయిందండి ఈరోజు. ఒకప్పుడు శ్రీరామనవమి అని అంటే భలేగా ఉండేది నాకు. ఎందుకంటే మా ఊర్లో పెద్ద పందిరేస్తారు రామాలయం దగ్గర, పెద్ద పందిరి. మా ఇంటికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఆ పందిరి మధ్యలో నుంచి వెళ్ళాలన్నమాట. రోడ్డంతా ఎండగా ఉంటుంది, ఆ పందిరిలో నుంచి వెళ్తే చల్లగా ఉంటుంది కదా, నీడగా, భలే అనిపించేది. మోరోరు పానకం, సలివిడి, వలపప్పు ఇవన్నీ బాగుంటాయి. ప్లస్ బాజాలు, ఫస్ట్ అయితే బాజాలు భలే ఉంటాయండి. మళ్ళా భోజనాలు, మేము ఎప్పుడు మా ఊర్లో శ్రీరామనవమి భోజనానికి వెళ్ళలేదు. సో ఇప్పుడైతే భోజనానికి కూడా వెళ్తాను అనమాట. సో మొక్కల దగ్గర అంతా చూపించాను కదా, మొక్కలు అయితే బాగున్నాయి. కొంచెం వెదర్ చేంజ్ అయ్యే కొద్దీ మనం సాయంత్రం అప్పుడు కూడా వాటరింగ్ చేయాల్సి వస్తుంది. ఇంగో ఇది కొత్తగా పెట్టాను కదా మొక్క. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు కడిగేసి, కడిగి కాదు సారీ, గిన్నెలు సర్దేసి ఆంటీ వచ్చిందనమాట 7:10కి అంతా ఈరోజు. ఇవి కూడా ఆంటీ రాకముందరే ఇవన్నీ చేసేద్దామని అనుకున్నాను, కానీ ఆంటీ వచ్చేసరికి ఇవి మళ్ళీ పక్కన పెట్టేశాను అనమాట. ఇంక 8:30 మ్యాక్సిమం 8:30 లోపల వెళ్ళిపోయింది ఆంటీ ఈరోజు. సో ఇంకా ఈ పని మొదలెట్టాను అనమాట. మొన్న మా అన్నయ్య సపటకాయలు తెచ్చాడని చెప్పేసి అన్నాను కదండి, అవన్నీ మంచిగా మంచిగా ముగ్గిపోయినాయి. ఇంకా బాగా ముగ్గిపోతే కూడా బాగోవు కదా, పాడైపోతాయని ఇంక మంచిగా కడిగేసి, ఆంటీ ఉన్నప్పుడే పెద్ద పళ్ళెం ఉంది కదా, మళ్ళా కడగాలి కదా అవన్నీ. ఇంకా అవన్నీ ఇచ్చి చిన్న ప్లేట్లో వేసాను అనమాట. ఇంకా వీటిలన్నిటికి తొక్కలు తీసేసి బ్లెండర్ జార్లో వేసేస్తున్నాను. ఇందులో కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెడదాము, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు Milkshake చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. ఇది నా ఐడియానే, లాస్ట్ టైం కూడా ఒకసారి చేశాను, అప్పుడు మంచిగా ఉంది. ఇప్పుడు పంచదార వేసుకున్నా వేసుకోకపోయినా ఇంక పాలు కలిపేసుకుంటే సరిపోతుంది, చల్లగా ఉన్న పాలు అని చెప్పి కొంచెం పంచదార కూడా యాడ్ చేశాను అనమాట ఇందులోనే. నిజం చెప్పాలంటే ఇవే చాలా తీయగా ఉన్నాయి, కానీ ఇవి ఇంకా కొంచెం మళ్ళీ పాలు పోస్తే తీయగా ఉండదేమో అని చెప్పి అప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదని ఇప్పుడు వేసేసాను అనమాట. కానీ చాలా బాగా వచ్చింది, స్మూత్గా వచ్చింది. సపోటాకాయలు కొంచెం జిగురుగా ఉంటుంది కదా, నేనైతే కొంచెం జ్యూస్ తాగాను. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? ఒక చిన్న కప్పుతో టీ తాగాను, అలాగే ఒక అట్టు తిన్నాను, ప్రోటీన్ అట్టు, అలాగే ఈ జ్యూస్ కూడా తాగా. ఫుల్ అయిపోయింది. ఈరోజు ఎన్ని నీళ్ళు తాగానో అండి, ఆల్మోస్ట్ 2 లీటర్ల వరకు తాగుంటాను. నా ఉద్దేశంలో ఆ 2 లీటర్లు చాలా ఎక్కువ, ఎందుకంటే నేను ఎండాకాలం కూడా అన్ని నీళ్ళు తాగను. బయటికి వెళ్ళాను కదా, హ్యూమిడ్ చాలా ఉందన్నమాట, అందుకని నీళ్ళు ఎక్కువ తాగేసా. ఇంగో మెత్తగా మిక్సీ పట్టేసి ఇలాగ ఇందులో వేసాను అనమాట. ఇది నార్మల్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను. ఇంక గమ్మున గమ్ముని ఆఫీస్ టైం అయిపోతుంది అని చెప్పి నేను కూడా అందులో కొన్ని పాలు పోసుకొని జ్యూస్ చేసుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. ఆఫీస్లో పర్మిషన్ తీసుకున్నా, భోజనానికి వెళ్తాను, శివుడు అన్న రాముడి పెళ్ళి కదా అని చెప్పి ఇంకా పర్మిషన్ తీసుకొని పెళ్ళికి వెళ్ళాను. యాక్చువల్గా చాలామందిని పోగేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే లేటు, మోరోరు ఎండ, ఇంకెందుకులే అని చెప్పి నేను ఒక్కదాన్ని వెళ్ళాను అనమాట. సో దేవుడి పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి. నేను వెళ్ళేసరికి అసలు ఇదివరకు అయితే గుడి నిండా కూర్చుని, అంటే నేను గమ్మున వెళ్ళేదాన్ని కదా, గమ్ముని అంటే ఫాస్ట్ అనమాట. అప్పుడు కొంచెం త్వరగా వెళ్ళేదాన్ని కాబట్టి జనాలు ఎక్కువ మంది ఉండేవాళ్ళు అనిపించేది. ఇప్పుడు జనాలు ఎక్కడోళ్ళు అక్కడ లెగిసిపోయి భోజనానికి వెళ్ళిపోయారనమాట. ఇంక నేనైతే దర్శనం చేసుకునేటప్పుడు ఇది వీడియో క్లిప్పింగ్ తీశాను. చాలా బాగా జరిగిందండి పెళ్ళి అయితే. అక్కడ అక్షింతలు కూడా తెచ్చి ఆఫీస్లో కొంతమందికి పంచాను అనమాట. ఇంకా ఉన్నాయి, నా బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇవి బాగుంటాయి, మంచిగా వేసుకుంటే మంచిది కదా అని చెప్పి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. భోజనానికి వెళ్ళే క్యూలో నుంచున్నాను కదా, ఇదిగో బాదం చెట్టు. ఇది ఎన్నేళ్ళ క్రితం బాదం చెట్టో తెలియదు కానీ బాదం చెట్టు అనమాట. బాగుంది కదండి. ఇప్పుడు రాముల వారి బొమ్మను చూపిస్తాను.
అసలు ఎంత అన్ఎక్స్పెక్టెడ్ తెలుసా, పంతులు గారు కూడా రావాలని అయితే నేను అస్సలు తీయలేదు, కానీ పంతులు గారు కూడా వచ్చారు. ఎంత బాగుందో కదా. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇక్కడ భోజనం చేసేసి ఇది వచ్చేసి ఇంకా సాయంత్రం అండి. సాయంత్రము అదేంటో తెలియదు కానీ వెదర్ కొంచెం చల్లగా అయిపోయింది. చెప్పాను కదా 10:15 అలాగే ఇస్తున్నాను వాయిస్ ఓవర్ అని. ఇప్పుడు వర్షం పడుతుంది కొంచెం కొంచెం. బయట బాల్కనీలో నుంచుంటే మట్టి వాసన వస్తుంది. ఆ మట్టి తినేయాలనిపించేస్తుంది నాకు, నోరు ఊరిపోతుంది ఇప్పుడే <laughs> నిజం చెప్పాలంటే. కొంచెం తలుపులు తీస్తే చల్లగా ఉంటుంది కదా అని ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే చేతులు కడుక్కుని తలుపులు తీసాను అనమాట. బాల్కనీ తలుపు తీసాను. నాకు భయం ఏంటంటే ఎక్కువ గాలేస్తే ఈ మనీ ప్లాంట్ ఉంది కదా, అది ఎక్కడ పడిపోతుందో అని భయం వేస్తుంది. కొంచెం వెనక్కి తోసాను అనమాట. అందుకని చెప్పి మొన్న కూడా అలాగే చాలా గాలేసింది, కానీ వర్షం ఏం రాలేదు. ఈరోజు కూడా చాలా గాలేసింది అనమాట. కొంచెం సేపు వాకింగ్కి వెళ్ళేసి పైన వచ్చి స్నానం చేసి మా వదినకి ఫోన్ చేసి ఒక గంట సేపు మాట్లాడుకుని మేమిద్దరం పిచ్చాపాటి. ఆ తర్వాత ఇంక పడుకునే ముందర సీరమ్ అప్లై చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను నా ముఖం మీద ఏమైనా పొక్కులు అలా కనిపించినాయి అంటే గిల్లేస్తాను కంపల్సరిగా. ఇంకా అవి కనిపించకుండా ఉండాలంటే బయటికి ఇంగో ఇలాంటివన్నీ చేస్తున్నాను అనమాట. ఈ మధ్యన ఫేస్ ప్యాక్ కూడా వేసుకుంటున్నాను. జుట్టుకి నూనె అప్లై చేసుకున్నాను ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే. వాకింగ్కి వెళ్ళాను, వచ్చిన తర్వాత స్నానం చేసి ఇంగో పడుకునే ముందర ఇలాగ క్రీమ్ కాదు ఇది సీరం గార్నియర్ది. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా ఇవి తెప్పించానని. ఇది పాతదనమాట, ఇది అయిపోతుందని కొత్త తెప్పించాను. కానీ ఇది చాలా బాగా పనిచేస్తుందండి, నాకు మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. ఇంక ఇది మెడకు కూడా రాసుకుని ఇంక వాయిస్ ఓవర్ ఇచ్చేసి పడుకోవడమే అనమాట. బయట అయితే భలే చల్లగా ఉంది, కానీ ఇంట్లో వేడిగా ఉంది, కానీ వర్షం పడుతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.